Welcome to Srenu English Club. ఈ వీడియోలో మనము NET కావచ్చు, అదేవిధంగా SET కావచ్చు, పేపర్ వన్లో అధిక మార్కులు సాధించడానికి ఏ రకంగా ప్రిపేర్ కావాలి, అదే రకంగా BEST BOOKS ఏవి, ఒకేసారి మనం SET notification NET notification వచ్చింది కాబట్టి ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్లో ఏ రకంగా చదివితే మనము పేపర్ వన్లో అధిక మార్కులు సాధించవచ్చు అనేటువంటిది క్లియర్ కట్గా ఈ వీడియోలో తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేస్తాం. కాబట్టి వీలైతే తప్పకుండా మీ నుంచి నేను ఆశించేది ఒక లైక్ మాత్రమే, కాబట్టి తప్పకుండా లైక్ చేయండి, అదే రకంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మన లోగోను బట్టి తప్పకుండా మీరు కూడా ప్లే స్టోర్ నుంచి డౌన్లోడ్ చేసుకోవడానికి ప్రయత్నం చేయండి మన యాప్ని. ఒక్కసారి మనము SET కావచ్చు, NET కావచ్చు, ఈ పేపర్ వన్లో అధిక మార్కులు స్కోర్ చేస్తే ఆటోమేటిక్గా మన మదర్ సబ్జెక్ట్ ఉంటుంది పేపర్ టూ, కాబట్టి దాంట్లో కూడా మనము స్కోర్ చేయడానికి అవకాశం అయితే ఉంటుంది. పేపర్ వన్లో కొన్ని అంశాలను మనము కన్సిడర్ చేస్తే అధిక మార్కులు స్కోర్ చేయడానికి అవకాశం ఉంటుంది కాబట్టి అవన్నీ కూడా క్లియర్ కట్గా మాట్లాడుకుందాం. మెయిన్గా ఇక్కడ చూసినట్టయితే NET నోటిఫికేషను, SET నోటిఫికేషన్లో పేపర్ వన్ అనేటువంటిది ఏ రకంగా ప్రిపేర్ కావాలనేటువంటిది ఈ వీడియోలో మెయిన్గా ఇక్కడ క్వశ్చన్ పేపర్ మీడియం అనేటువంటిది చాలామంది అడుగుతున్నారు. ఇక్కడ నేను NET నోటిఫికేషన్కి సంబంధించింది రాస్తున్నా, ఇక్కడ SET నోటిఫికేషన్కి సంబంధించింది రాస్తున్నా. ఇక్కడ క్వశ్చన్ పేపర్ మీడియం అనేటువంటిది ఏదైతే ఉందో NET నోటిఫికేషన్లో పేపర్ వన్ కావచ్చు, అదేవిధంగా పేపర్ టూ కావచ్చు, ఓన్లీ ఇంగ్లీష్ మీడియంలోనే ఉంటుంది. చాలా జాగ్రత్తగా పేపర్ వన్ అదేవిధంగా పేపర్ టూ రెండు కూడా నెట్లో మనకు ఇంగ్లీష్ మీడియంలోనే ఉంటుంది. మరి SET నోటిఫికేషన్లో క్వశ్చన్ పేపర్ మీడియం అనేటువంటిది పేపర్ వన్ పేపర్ వన్ అనేటువంటిది లాంగ్వేజెస్ ఏవైతే ఉంటాయో మనకు కామన్గా లాంగ్వేజెస్ అంటే ఏముంటాయి, కామన్గా మనకు లాంగ్వేజ్ అయితే ఏవైతే ఉన్నాయో ఆ లాంగ్వేజ్ అనేటువంటిది తెలుగు ఉన్న వాళ్ళకు తెలుగులోనే ఉంటుంది, ఇంగ్లీష్ ఉన్న వాళ్ళకు ఇంగ్లీష్లోనే ఉంటుంది, ఉర్దూ ఉన్న వాళ్ళకు ఉర్దూలోనే ఉంటుంది క్వశ్చన్ పేపర్. లాంగ్వేజెస్ కాకుండా మిగతా వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు మాత్రం ఈ SET నోటిఫికేషన్లో మనకు టీఎంలో ఉండడానికి అవకాశం అయితే ఉంటుంది. ఇది పేపర్ వన్కి సంబంధించింది, సెట్కి సంబంధించింది. అదేవిధంగా పేపర్ వన్ ఇంగ్లీష్ అనేటువంటిది NET నోటిఫికేషన్లో తప్పకుండా పేపర్ వన్ ఇంగ్లీష్ మీడియంలోనే ఉంటుంది, ఇది గ్రహించాలి. అదే రకంగా పీజీ క్వాలిఫైయింగ్ మార్క్స్ అనేటువంటిది జనరల్ కేటగిరీ అభ్యర్థులకు ఫిఫ్టీ ఫైవ్ పర్సెంట్ అనేటువంటిది ఉంటుంది. Reservation candidates S C S T B C ఎవరైతే ఉన్నారో వాళ్ళకు ఫిఫ్టీ పర్సెంట్ అనేటువంటిది నెట్కు సంబంధించినటువంటి నోటిఫికేషన్లో మన పీజీలో రావాల్సినటువంటి మార్కులు. అదే రకంగా ఇక్కడ కూడా సేమ్ అండి, సెట్లో కూడా ఫిఫ్టీ ఫైవ్ పర్సెంట్ అనేటువంటిది జనరల్ కేటగిరీ, అదే రకంగా ఫిఫ్టీ పర్సెంట్ అనేటువంటిది మనకు రిజర్వేషన్ కేటగిరీ వాళ్ళకు ఫిఫ్టీ పర్సెంట్ అనేటువంటిది పీజీలో రావాల్సినటువంటి మార్కులు. సార్ మేము జనరల్ కేటగిరీ మాకు ఫిఫ్టీ ఫోర్ పాయింట్ ఇట్లా సంథింగ్ ఉంది సార్, మరి మేము క్వాలిఫై కాగలమా అంటే మేము రాయడానికి ఎలిజిబిలిటీ కాదా అంటే లేదు. ఇప్పటి వరకు ఉన్నటువంటిది అయితే ఫిఫ్టీ ఫైవ్ ఫిఫ్టీ అనేటువంటిది ఉందండి మనకు. అదే రకంగా BEST BOOKS అనేటువంటిది చాలామంది దీనికోసం చూస్తున్నారు. పేపర్ వన్కి సంబంధించినటువంటి బెస్ట్ బుక్స్ చెప్తున్నా. ఇక్కడ చూడండి, ఇక్కడ నెట్కి సంబంధించినటువంటి బెస్ట్ బుక్స్ చెప్తున్నా. కేవీఎస్ మదన్ గారి book, Madan sir book, okay, K V S Madan. అదే రకంగా దీంతో పాటుగా మనం చదవాల్సింది నెట్కి సంబంధించింది డాక్టర్ అర్పిత మేడం గారు, అర్పిత కర్వా అనేటువంటిది, అర్పిత కర్వా అనేటువంటిది. తర్వాత హరిహంట్, ఇంకా మనకు తెలుసు హరిహంట్. ఈ మూడు పుస్తకాలలో ఏ పుస్తకమైనా మీరు తీసుకుంటే హండ్రెడ్ పర్సెంట్ మీకు నెట్కి సంబంధించింది. ఓన్లీ ఇంగ్లీష్ మీడియం వాళ్ళకు మాత్రమే ఈ బుక్స్ చెప్తున్నాను నేను. ఓకే, ఇంగ్లీష్ అంటే నెట్ పేపర్ వన్ ఇంగ్లీష్ మీడియంలోనే ఉంటుంది కాబట్టి చాలా ఇంట్రెస్టింగ్ మ్యాటర్ ఏంటంటే సెట్ నెట్ రెండు ఒకే పేపర్ సేమ్ సిలబస్ ఉంటుంది కాబట్టి సిలబస్ సేమ్ ఉంటుంది, సేమ్ సిలబస్ ఉంటుంది. ఓకే, ఇందులో కూడా సేమ్ సిలబస్ ఉంటుంది. మరి ఇంగ్లీష్ మీడియం ప్రిపేర్ అయ్యేటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు పేపర్ వన్ అనేటువంటిది కామన్గా ఈ బుక్సే ఇక్కడ కూడా తీసుకోవచ్చు అండి, మనం సేమ్ బుక్స్ తీసుకోవచ్చు. ఇది అంటే ఈ మూడు చదవాలన్నా సరే అంటే మూడు అవసరం లేదు, మీ దగ్గర ఈ మూడు పుస్తకాల ఏ పుస్తకం ఉన్నా సరిపోతుంది పేపర్ వన్కు. చాలా జాగ్రత్తగా గుర్తు, ఈ మూడు పుస్తకాల్లో ఏ పుస్తకం ఉన్నా సరిపోతుంది. కాబట్టి ఒకవేళ మేము తెలుగు మీడియంలో పేపర్ వన్ రాయాలనుకుంటున్నాము అన్న వాళ్ళకు మాత్రం ఒకవేళ ఇక్కడ మాత్రం ప్రాగ్మా పబ్లికేషన్, ప్రాగ్మా పబ్లికేషన్ లేకుంటే దీంట్లో మనకు విజేత కాంపిటీషన్ కావచ్చు, మనందరికీ తెలుసు. ఓకే, ఇక్కడ మనకు కేవీఎస్ మదన్ సార్కి సంబంధించింది, అర్పిత మేడం గారికి హరియండ్ బుక్. ఇంగ్లీష్ మీడియంలో సెట్ పేపర్ వన్ రాసేటువంటి వాళ్ళకు సేమ్ బుక్స్ ఇక్కడ కూడా పనికొస్తుంది. సిలబస్ అనేటువంటిది సేమ్ ఉంటుంది, గుర్తుపెట్టుకోండి, నో చేంజ్, సేమ్ సిలబస్ అనేటువంటిది ఉంటుంది. కాబట్టి ఒకే దెబ్బకు రెండు పిట్టలు అన్నట్టుగా సేమ్ సిలబస్ ఉంటుంది కాబట్టి ఈ రెండు కూడా క్లియర్ కట్గా మీరు ఒక్కసారి సిలబస్ కాపీ తీసుకొని చదవడానికి ప్రయత్నం చేయండి. చాలా ఈజీగా మన మార్కులు అయితే అంటే స్కోర్ చేయడానికి అవకాశం ఉంది. Best tips to qualify S E T exam or NET exam. Paper one అనేటువంటిది సేమ్ ఉంటుంది కాబట్టి ఈ పేపర్ వన్లో అధిక మార్కులు స్కోర్ చేస్తే పేపర్ టూలో ఆటోమేటిక్గా మన మదర్ సబ్జెక్ట్ కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ మనం క్వాలిఫై కావడానికి ఈజీ అవుతుంది పేపర్ వన్లో స్కోర్ చేసినటువంటి మార్కులను బట్టి. అయితే పేపర్ వన్కి సంబంధించింది ఈ బుక్స్లో మీరు ఏది తీసుకున్నా కానీ ప్రీవియస్ క్వశ్చన్ పేపర్స్ అనేటువంటిది చాలా important. Okay, previous question paper, ఈ ప్రీవియస్ క్వశ్చన్ పేపర్ అనేటువంటిది చదివితే దాదాపు ఒక five to eight years previous question పేపర్లు చదివితే ఒక థర్టీ పర్సెంట్ మనకు అక్కడి నుంచి బిట్స్ అనేటువంటిది కవరప్ అవుతూ ఉన్నాయి, అంటే కవర్ చేస్తూ ఉన్నారు. కాబట్టి ప్రీవియస్ క్వశ్చన్ పేపర్లు చాలా చాలా ఇంపార్టెంట్. అదే రకంగా ఈ ప్రీవియస్ క్వశ్చన్ పేపర్లతో పాటు మన ఈ బుక్స్లో మనకు ప్రాక్టీస్ పేపర్లు కూడా ఇస్తారు, అవి కూడా మనం చేయాలి. ఏదన్నా ఒక్కసారి ఈ పుస్తకాలను ఒకేసారి చదివితే మనకు అంత అర్థం కాదండి, ఒకటి రెండు మూడు సార్లు చదవాలి. కాబట్టి ఏదైనా టాపిక్ వైజ్గా చదువుతున్నాం కదా, ఆ టాపిక్లో వచ్చినటువంటి ప్రీవియస్ బిట్స్ ఏమున్నాయి, ప్రాక్టీస్ బిట్స్ ఏమున్నాయి, కాబట్టి ఇది చాలా ఇంపార్టెంట్. మరి ఏ పుస్తకం తీసుకున్నా Previous bits or practice bits అనేటువంటి తీసుకొని చదివితే ఈజీగా మనకు దానిపైన కమాండింగ్ వస్తుంది. ఈజీగా పేపర్ వన్లో స్కోర్ చేయడానికి అవకాశం ఎక్కువ మార్కులు అనేటువంటిది ఉంటుంది. ఇది మాత్రం పక్కా చేయండి. ఎస్ are no comment రూపంలో తెలియచేయండి. కట్ ఆఫ్ మార్క్స్ ఎన్ని ఉండొచ్చు సార్ అనేటువంటిది చాలామంది అడుగుతున్నటువంటి ప్రశ్న. కట్ ఆఫ్ మార్క్ అనేటువంటిది దాదాపు నెట్లో కావచ్చు, నెట్లో మనం దాదాపు క్వాలిఫై కావాలంటే వన్ సిక్స్టీ ఫైవ్ ప్లస్ అనేటువంటిది వస్తే తప్పకుండా క్వాలిఫై కావడానికి అవకాశం అయితే ఉంటుంది రిజర్వేషన్ క్యాండిడేట్స్కు. అదే రకంగా మనకు ఈ వన్ సెవెంటీ దీనికి ఒక వన్ సెవెంటీ ప్లస్ మార్క్స్ వస్తే మాత్రం కామన్గా ఓపెన్ కేటగిరీ వాళ్ళు కట్ ఆఫ్ కావడానికి అవకాశం అయితే ఉంటుంది. ఇది డిపెండ్ ఆన్ క్వశ్చన్ పేపర్. కొన్ని సందర్భాల్లో రిజర్వేషన్ క్యాండిడేట్స్కు వన్ ఫిఫ్టీ వచ్చినా కానీ అయింది అంటే ఆ టైంలో వచ్చినటువంటి క్వశ్చన్ పేపర్ మోడల్ని బట్టి ఉంటుంది. కొద్దిగా డిఫికల్ట్గా ఉంటే కట్ ఆఫ్ అనేటువంటిది కొద్దిగా తక్కువ మార్కులు ఉంటాయి. కాబట్టి డిపెండ్ ఆన్, అంటే నేను ఆవరిగా ఏం చెప్తున్నా అంటే out of three hundred marks if you score one sixty five who are the S C, S T, B C candidates, we can qualify SET or NET exam. Or general category one seventy plus marks. Okay, it is depend on question paper and uh, how we are scoring the marks is very very important. But we have to take any one book from this paper one, K V S Madan sir book, Arpita madam book and Harriant. If you take any one book and we have to revision it two or three times and we have to practice the old papers. Old paper means previous paper. We can get easily marks. Okay, this is about the a complete structure of NET or SET paper one. Paper one కు సంబంధించినటువంటి స్కోర్ చేయడానికి అవకాశం ఉన్నటువంటి ఏరియా. ఓకే, ఇది మెయిన్గా ఉన్నటువంటి ట్రిక్స్ అండ్ టిప్స్. సో ఏది ఏమైనా ఎప్పటికప్పుడు ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్ లైక్ చేయండి, అదే రకంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching, all the best. Jai Hind.